కావలిలో వంద అడుగుల జాతీయ జెండా ఏర్పాటు పనులు చకచకా కొనసాగుతున్నాయి. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తన సొంత నిధులతో ఈ జాతీయ జెండాను ఏర్పాటు చేస్తున్నారు. ప్రభుత్వం స్థలం చూపించగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తన సొంత నిధులు వెచ్చించి వంద అడుగుల జాతీయ జెండా ఏర్పాటు పనులను చకచకా చేయిస్తున్నారు. ఇప్పటికే వంద అడుగుల స్తూపాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆగస్టు పదిహేనవ తేదీన ఈ జాతీయ జెండాను ఆవిష్కరించనున్నారు. అక్కడే జాతీయ నాయకుల ఫోటోలతో పాటు కావలి నియోజకవర్గ ఎమ్మెల్యేల ఫోటోలను, రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటోను కూడా ఏర్పాటు చేయనున్నారు. ప్రజలలో జాతీయవాదం పెంపొందించేలా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొనడం జరిగింది. అందులో భాగంగానే ఈ పనులను చకచకా చేయిస్తున్నారు. ఇప్పటికే దాదాపు ముక్కాలు భాగం పనులు పూర్తి అవ్వడం జరిగింది. మరో ఐదు రోజుల్లో ఈ పనులు మొత్తం పూర్తి అయ్యేలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆగస్టు పదిహేనవ తేదీన జాతీయ జెండాను ఆవిష్కరించనున్నారు. ఎప్పటికప్పుడు ఈ పనులను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పర్యవేక్షిస్తున్నారు.
వంద అడుగుల ఎత్తులో జాతీయ జెండాని ఆవిష్కరించ చేయబోతున్నాం. ఇది ఒక ఐకానిక్గా ఉండాలి. కావలి ప్రజలందరూ కూడా నిరంతరం కూడా జెండాని చూడాలి. చదువుకునే విద్యార్థులు జెండా యొక్క విశిష్టతను తెలుసుకోవాలి. ఈ జెండా వెనుకున్న కష్టాన్ని తెలుసుకోవాలి. దేశభక్తిని పెంచుకోవాలి. ప్రపంచాలకు వెళ్ళి స్థిరపడటం కాదు, ఈ దేశంలో స్థిరపడి ఈ దేశానికే సేవ చేయాలన్నటువంటి ఆలోచన పిల్లల్లో రేకెత్తించేందుకు ఈ రోజు నా సొంత ఖర్చులతోటి ప్రభుత్వం స్థలం చూపిస్తే నా సొంత ఖర్చులతోటి రేపటి ఆగస్టు పదిహేనో తేదీన వంద అడుగుల ఎత్తులో జాతీయ జెండాని ఆవిష్కరిస్తున్నాం. కావలి ప్రజలందరూ కూడా దీన్ని మనం స్వాగతించండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.